Vemulawada మండలం హమాలీ సంఘం కార్యాలయంలోని శుక్రవారం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా సంఘం గౌరవ అధ్యక్షులు పొలాస నరేందర్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలోని హమాలీ సంఘం నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
భారతదేశానికి బ్రిటిష్ వాళ్ళు వ్యాపారం కొరకు వచ్చి ఇక్కడనే తిష్ట వేసి రెండు వందల సంవత్సరాలు వ్యాపారం పేరుతో మన సంపాదనంతా దోసుకొని మనల్ని కట్టుబానిసలను చేసి మన శ్రమను దోచుకొని మనకు ఉపాధి లేకుండా చేసి మన సంపాదన అంతా కొల్లగొట్టడం జరిగింది. మన భారతీయులకు జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించి ఆనాడు సుభాష్ చంద్రబోసు, భగత్ సింగ్, ఆజాద్ చంద్రశేఖర్, వీరపాండ్య కట్ట బ్రాహ్మణ, అల్లూరి సీతారామరాజు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, గాంధీ మహాత్ములు లాంటి వారు బ్రిటిష్ వాళ్ళని ఎదిరించి బ్రిటిష్ వారి కూటాలకు ఎదురు నిలబడి ఎన్నో త్యాగాలను చేసి ప్రాణాలు అర్పించి ఆస్తి నష్టం జరిగినా, ప్రాణ నష్టం జరిగినా, జైళ్లలో మగ్గినా స్వతంత్రం వచ్చేంత వరకు ఎన్నో పోరాటాలను చేసి మరి పోరాటాల ఫలితంగానే మనకు స్వతంత్రం రావడం జరిగింది. ఈరోజు మనం స్వతంత్రం రావడానికి కృషి చేసిన వారికి, ప్రాణాలు అర్పించిన ఆ స్వాతంత్ర సమరయోధులకు, ఆ త్యాగమూర్తులకు, ఆ త్యాగతనులకు ఈ సందర్భంగా హమాలీ కార్మిక సంఘం ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది. ఏ ఉద్దేశంతోనైతే స్వాతంత్ర సమరయోధులు మన దేశానికి స్వాతంత్రం రావాలని పోరాటాలు చేసిర్రు, మరి స్వాతంత్ర సమరయోధుల ఆలోచన ప్రకారం, వాళ్ళ ఆశయాల ప్రకారంగా మరి ఈ దేశ ప్రజలకు, ఈ రాష్ట్ర ప్రజలకు మేలు జరగాలని స్వాతంత్ర ఫలాలు, రాజ్యాంగ ఫలాలు మరి అన్ని వర్గాలకు, బడుగు బలహీన వర్గాలకు, అట్టడుగు వర్గాలకు, దారిద్ర రేఖకు ఉన్న దిగువనున్న వర్గాల వారందరికీ స్వాతంత్ర ఫలాలు అందాలని ఈ సందర్భంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను కోరుతూ.